కేవలం 2,55,000లో ఈ ఇల్లు కట్టేసాం. ఎలాగో వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మిత్రులందరికీ నమస్తే అండి. ఈ కనిపిస్తున్న ఈ రేకుల షెడ్ని మేము కేవలం 2,55,000 రూపాయల్లో నిర్మించడం జరిగింది. ఆల్రెడీ ఈ వర్క్ని మేము కాంట్రాక్ట్కి ఒప్పేసుకున్నాము, కంప్లీట్ కూడా చేస్తున్నాం. అట్ the same time మీరు గమనిస్తే ఇక్కడ ఈ మట్టి కింద మొత్తం మట్టి నేల ఉండేది. మేమంతా కాంక్రీట్ వేసేసి నీట్గా రెడీ చేసాం అనమాట. వీళ్ళిద్దరు అన్నదమ్ములు వేరుపడ్డారు సార్. ఉన్న స్థలంలోనే ఎవరి గది వాళ్ళకి కట్టించమని మాట్లాడడం జరిగింది. ఎందుకంటే డాబా వేసుకునేంత స్తోమత మా దగ్గర లేదంటే రేకులు ఇల్లు కట్టి పెట్టండి అంటే, సో నేను ఈ విధంగా ఉన్నటువంటి ఈ 1.5 సెంటు స్థలంలో ఎవరి పోర్షన్ వాళ్ళకి ఉండేలాగా చుట్టుపక్కల 9 ఇంచుల గోడ కట్టి మధ్యలో ఒక 4 ఇంచుల గోడ కడతాం. ఎవరి పోర్షన్ వాళ్ళకి ఉంటుందన్నమాట. మీరు కట్టుబడి చూడొచ్చు ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఒక్క ఇంచు కానీ ఒక అరంగుళం కానీ బయటికి ఎక్కడ కూడా వచ్చినట్టు కనపడదు. పర్ఫెక్ట్గా ఉంటుంది. నీట్గా దారం వేసి సెట్ చేస్తాం అనమాట బద్ద పెట్టుకొని. ఇంకొక విషయం ఏంటంటే మేము ప్లాస్టింగ్ చేసే సమయంలో మీరు బాగా గమనిస్తే కనుక మేము జాయింట్లు అయితే పుయ్యం. అది కూడా ఎందుకో ఈ వీడియోలో చెప్తాను చూడండి. మేము జాయింట్లు పుయ్యకపోవడానికి కారణం ఏంటంటే ప్లాస్టింగ్ చేసే సమయంలో జాయింట్లు పుయ్యకుండా ఉంటే రేపు ప్లాస్టింగ్ కొట్టేటప్పుడు కొట్టేటువంటి మాలు బలంగా ఆ జాయింట్ల లోపలికి వెళ్ళి గట్టిగా పట్టేసుకుంటుంది. అదే జాయింట్లు పూసేసాం అనుకోండి పై పైన అంటుకుంటుంది, అంత బలంగా ఉండదు. జాయింట్లు పూసిన దానికి పూయని దానికి ఉండేటువంటి తేడా అది. ఇప్పుడు కనిపిస్తున్నాయి చూసారా, మాలు వేసేసి జాయింట్లు కూర్చేసి వదిలేస్తాం, నీట్గా ప్యాక్ చేయమన్నమాట. ఎందుకు ప్లాస్టింగ్ చేస్తే మంచిగా పట్టుకునేందుకు. కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. కనిపిస్తున్నాయా? అలాగా మేము కట్టుబడి కూడా ఎలా కడతామో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు ఇదిగో మీరు మేము కలిపే మాల్ ఎట్లా ఉంటుంది, టోటల్ ఇసుకే ఉంటుంది. ఈ హైదరాబాద్ సిటీలాగా రోబో స్టాండ్ ఎక్కడ యూజ్ చేయం, ఎందుకంటే అది కొన్నాళ్ళకి పట్టుదనం కోల్పోయి ఇల్లు క్రాకులు వచ్చేస్తుంది. మాలు కూడా గుజ్జు గుజ్జు కలిపేసి వాడతాం అనమాట. ఇసుక చూడండి, ఎక్కడ రాళ్ళు కానీ మట్టి బట్టలు కానీ ఏమీ ఉండవు. అంత నీట్గా క్వాలిటీ ఉండేటువంటి ఇసుకని దగ్గరుండి మాకు నచ్చిన విధంగా తెచ్చుకుంటాం అనమాట. కొన్ని కొన్ని ఇసుకలేని సరిగ్గా ఉండవు అనమాట. రాళ్ళు ఉండటం, మట్టి బెడ్లు ఉండటం, ఇలాంటివి తీసుకొస్తే ఏమవుతుందంటే మట్టి బెడ్లు ఉన్న ఇసుకను వాడితే కనుక కొన్నాళ్ళకి ఇల్లు నాణ్యత కోల్పోతుంది. ఆ మట్టి బెడ్లు ఇరిగిపోయి పడిపోయి మెల్లమెల్లగా ఆ మాలు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో ఇటుకలు చూడొచ్చు, ఇటుకలు కూడా మంచి క్వాలిటీ ఉన్న ఇటుకలు అయితే దగ్గరుండి మేము తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా, కట్టుబడి ఎట్లా అంటే రెండు వైపులా సమానంగా ఉండేలా కడతాం. ఇటువైపు ఎలా ఉందో ఇటువైపు కూడా అలాగనే అడ్డం తిప్పి పెడతాం అనమాట. హైదరాబాద్లో ఏంది కొన్ని కొన్ని ఏరియాల్లో అడ్డం నిలువు పెడతారు, కానీ మేము అట్ట పెట్టాం. మొత్తం అడ్డం పెట్టేసి ప్రతి 5 లేదా 6 వరుసలకి సూది రాయేస్తాం. అటు మీరు చూడొచ్చు, కింద కనిపిస్తూ ఉంటుంది. ఇటు పక్క సందులో మనిషి దూరి పట్టడు కాబట్టి మేమేం చేస్తామంటే 4 వరుసలు కట్టుబడి కట్టిన తర్వాత ఈ ఇటుకలు మొత్తానికి నల్లమాలు కొట్టేసి అప్పటికప్పుడు ప్లాస్టింగ్ చేసేసి సింగిల్ స్పంజ్ కొట్టి చీపురు కొడతాం. ఎందుకు, తర్వాత మనిషి లోపలికి వెళ్ళి చేసేందుకు వీలుండదు కాబట్టి. అక్కడ గ్యాప్ ఎంత ఉంది, జస్ట్ 9 అంగుళాలు మాత్రం గ్యాప్ ఉందన్నమాట. ఆ 9 అంగుళాల ప్లేస్లోకి మనిషి పట్టడు కాబట్టి మేము ఆ రకంగా ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. Please like, share and subscribe my YouTube channel. Thank you.